అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఇప్పుడు ఒక చిరుగాలి పాట పాడుతున్నాను. అది లలిత గీతమే, చిన్నది. రచన పేరు కానీ పాడిన వారు కానీ ఇక్కడ నేను రాసుకోలేదు, అంటే నాకు తెలియకపోయి రాయలేదేమో. ఈ పాట ఎవరైనా తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. ఇది డాక్టర్ సి నారాయణ రెడ్డి గారని నేను అనుకుంటున్నాను. అదవునా కాదో ఇంకా నాకు పూర్తిగా తెలీదు. ఓకే. చిరుగాలి చిన్నగా పాడవేలాలి, చిరుగాలి చిన్నగా పాడవేలాలి, మధుమాసం చిందించవే నీదరహాసం, మధుమాసం చిందించవే నీదరహాసం, చిరుగాలి చిన్నగా పాడవే లాలి. చిన్నారి నవ్వుల సిరిమల్లె పువ్వులు, చిన్నారి నవ్వుల సిరిమల్లె పువ్వులు, మబ్బు జాబిలి చకచకగా పాడజే జోలాలి, మబ్బు జాబిలి చక్కగా పాడవే జోలాలి, చిరుగాలి చిన్నగా పాడవేలాలి, మధుమాసం చిందించవే నీ దరహాసం. పల్లవి ఊయల ఊగెనే కోయిల, పల్లవి ఊయల ఊగెనే కోయిల, కమ్మని భావన కమ్మని తెమ్మెర, కమ్మని భావన కమ్మని తెమ్మెర, మత్తు గాలి వీచిన, మత్తు గాలి వీచిన ముద్దుల దీవెన, మత్తు గాలి వీచిన ముద్దుల దీవెన, చిరుగాలి చిన్నగా పాడవేలాలి, మధుమాసం చిందించవే నీ దరహాసం. చిన్నారి నవ్వుల సిరిమల్లె పువ్వులు మబ్బు జాబిలి చక్కగా పాడవే జోలాలి. మబ్బు జాబిలి చక్కగా పాడవే జోలాలి. చిరుగాలి చిన్నగా పాడవే లాలి. ధన్యవాదములండి అందరికీ విన్నందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాగే నన్ను ఆదరించండి. ధన్యవాదం మీ అందరికీ. శిరస్సు వంచి నమస్సుమాంజలి.